ఆ పైన ఫోటో దండాలు
హాయ్ అండి, ఇది నేను మీషోలో బుక్ చేసుకున్నాను. పిల్లల కోసం బాగా యూజ్ అవుతుందని నేను బుక్ చేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే ఇది నేను ఒకటే రెండో సెకండ్ది బుక్ చేయడం కూడా, ఒకటి ఆల్రెడీ ఇరిగిపోయింది.
దీని చేత పిల్ల అమ్మాయి మేనమామ కొడుకు పెళ్లి చేసినారంట.
పిల్లలది చెవులు క్లీన్గా కనిపించడానికి లైట్ వస్తూ ఉంటుంది.
ఇద్దరు మగవాడు. ఆ పిల్ల ప్యాసింగ్ ఖాళీ మనం వచ్చింది, పెళ్లి చేసేసారు.
దానికోసమని మిగతాయి కూడా బుక్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది కాంబినేషన్లో వస్తుంది. ఒకటి వచ్చినా అదే కాస్ట్ పడుతుంది, మొత్తం అవి కాంబినేషన్ వచ్చినా అదే పడుతుంది.
ఊరు చూసాము, మంచితనం
ఇది వైట్ గ్రీన్ కనిపిస్తుంది కదండి
ఏడవాళ్ళ
కింద. ఇవన్నీ అయితే స్టీల్ వస్తాయి, అంటే ఊడిపోయి వచ్చినాయి,
ఏది?
అవన్నీ కలిపే వస్తాయి.
20 వచ్చిన ఇప్పుడు.
ఈ బాక్సు ఆ లైట్ వెలిగేది రెండు కలిపి పెట్టినా అదే కాస్ట్, సింగిల్గా పెట్టినా అదే కాస్ట్ వస్తుంది. ఇక అందుకని నేను రెండు కలిపి బుక్ చేసుకున్నాను.
అవి ఆల్రెడీ ఉన్నట్టున్నాయి కదా.
అసలు యూజ్ అయితే ఇదండి బాగా, దీనికోసమే నేను బుక్ చేస్తాను.
ఆ చేసిన కాయలు.
మన ఇయర్ లోపల కూడా బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. లైట్ ఆన్ చేసి బ్యాటరీలు అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. ఆ హ్యాండిల్కి ఇచ్చేవైతే 3 ఇస్తాడు అవి.
అమ్మో దేవుడా.
చూడండి, ఒకసారి బుక్ చేసుకోండి, కావాలంటే లింక్ ఇస్తాను. ఇలా బటన్ ప్రెస్ చేయగానే పైకి అనగానే లైట్ వస్తుంది. అదిగోండి, దానికి ఆ 3 ఇస్తాడు, కనిపించట్లేదు వీడియోలో.
చేసుకుంటే ఏముంది? మేనకోడలు
అదిగోండి,
50.
అలా ఓపెన్ చేసి దాన్ని పెట్టేసుకొని అది అట్లా బాగా కనిపిస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చెవిలోకి పోగానే లోపల ఏముందనేది క్లియర్గా క్లారిటీ కనిపిస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి.